బంగ్లాదేశ్లో హిందూ మహిళపై జరుగుతున్న దాడులకు నిరసనగా హనుమకొండలోని హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వెయ్యి స్తంభాల ఆలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో మహిళల హత్యలు, దాడులపై హిందూవాదులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువులంతా సంఘటితం కావాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఇక హిందూ ధర్మ పరిరక్షణ సమితి ర్యాలీకి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
బంగ్లాదేశ్లో హిందూ మహిళలపై జరుగుతున్న హత్యలు కావచ్చు, ఇటు అత్యాచారాలకు సంబంధించి కూడా నిరసనగా ఇటు హనుమకొండ జిల్లా వ్యాప్త హనుమకొండ జిల్లాలో అయితే ఇటు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కూడా భారీగా ర్యాలీ నిర్వహించారు. పబ్లిక్ గార్డెన్ నుంచి మొదలైన ర్యాలీ ఇటు హనుమకొండలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా ర్యాలీ నిర్వహించారు. వారితో పాటు కొంతమంది హిందూ ధర్మ పరిరక్షణ సమితికి సంబంధించిన నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. బంగ్లాదేశ్లో జరుగుతున్న అత్యాచారాలకు సంబంధించి ఏం మాట్లాడతారు, ప్రభుత్వాలను ఏం డిమాండ్ చేస్తున్నారు, వారితో మాట్లాడతారు. చెప్పండి, గత కొద్ది రోజుల నుంచి కూడా బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ సంబంధించి కూడా ఏదైతే మహిళపై, హిందూకు సంబంధించిన మహిళపై అత్యాచారాలు, హత్యలు జరుగుతున్న పరిస్థితి ఉంది, దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
ఏదైతే హసీనా ప్రభుత్వం అక్కడ సంక్షోభం వచ్చిన నాటి నుండి అనేక మంది హిందువులను ఓచొక్కుతకొస్తున్నారు. ఇవాళ ప్రపంచం అంతా ప్రచ ప్రపంచవ్యాప్తంగా ఇస్కాను ఒక సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇవాళ అనేక మంది మై ఈ మైనార్టీలుగా ఉన్న బంగ్లాదేశ్లో కూడా ఇవాళ మెజార్టీ ఉన్న ముస్లింలకు వారు భోజనం పెట్టిళ్ళు మొన్న సంక్షోభ సమయంలో. అలాంటి పరిస్థితిలో ఈరోజు ఏదైతే ఒక సన్యాసి ఉన్నాడో కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీ సీజ్ చేయడం కానీ, ఇలా వాళ్ళు సేవ చేసే మంచి దృక్పథంతో వాళ్ళు పనిచేస్తున్నప్పటికి కూడా కేవలం ఇది ఒక హిందూ అనే ఒక ఆకాంక్షతోనే వాళ్ళు ఇవాళ ముస్లిం మైనార్టీలు ఇవాళ ఏ విధంగా దాడులకు తెగబడుతున్నారో ఇవాళ యావత్ ప్రపంచం చూస్తున్నది. ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా భారతదేశంలోనే ఉన్నది, మిగతా దేశాలు అన్నిటితో పోల్చుకున్నా కూడా. మరి ఇవాళ భారతదేశంలో ఎంత సురక్షితంగా ఇలా ముస్లిం జనాభా బతుకుతున్నదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం హిందువులను ఊచకోత కోయాలనే ఏదైతే వాళ్ళ కోరిక ఉన్నదో దాన్ని తక్షణమే విరమించుకుంటే మంచిదని చెప్పి, దాన్ని ఇక్కడున్న మైనార్టీలు కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి, హిందువుల పైన దాడులు జరుగుతున్న అంశాన్ని ఇక్కడున్న మైనార్టీలు కూడా ఖండించాలని చెప్పి, ముఖ్యంగా ఇవాళ ఏ ఒక్క ముస్లిం మీద దాడి జరిగినా అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఏదైతే స్పందిస్తున్నాడో, ఇవాళ బంగ్లాదేశ్ మీద జరుగుతున్న ఇవాళ హిందువుల పైన జరుగుతున్న దాడి విషయంలో కూడా వాళ్ళు స్పందించాల్సిందిగా నేను ఒక పౌరునిగా, ఒక హిందువుగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇటు ఆలయాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి, అటు మహిళల మీద అత్యాచారాలు చేస్తూ ఉన్నారు, అత్యాచారం చేసి చంపబడతా ఉన్నారు. ఇస్కాన్కి సంబంధించిన ఒక పీఠాధిపతికి సంబంధించి కూడా అతని మీద కూడా దాడి చేసే పరిస్థితి ఉంది. ఎట్లా చూస్తారు ఓవరాల్గా దీన్ని మొత్తం?
ఇప్పుడు హిందువులు ఇక్కడ మెజార్టీ పీపుల్, ఇండియాలో కూడా మెజార్టీ పీపుల్ హిందువులే. ఇది హిందూ దేశం. ఇట్లాంటి దేశంలో మైనార్టీగా ఉన్న ముస్లింలు వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి, వాళ్ళ ఇక్కడ పాపులేషన్ పెంచుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ ఇక్కడ వచ్చి మైనార్టీగా ఉండకుండా మెజార్టీ పీపుల్ మీద దాడి చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఈ హిందువులంద అందరి మంచితనాన్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళ వీక్నెస్ అనుకొని హిందువుల మీద అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారు. అదే మీ హిందువులు తిరగబడితే మీరు ఎక్కడుంటారో ఒకసారి ఆలోచన చేసుకోండి. హిందువులు వంద కోట్ల పైన జనాభా ఇక్కడ ఉన్నారు. మరి వంద కోట్ల మంది తలుచుకుంటే మీ మై మైనార్టీగా ఉన్న ముస్లింలు ఈ ఇండియాలో బతకగలుగుతారా అని నేను అడుగుతున్నా. అదే మీరు మిగతా దేశాలలో, బంగ్లాదేశ్లో కానీ, మన కాశ్మీర్లో కానీ, పాకిస్తాన్లో కానీ ఇలా హిందువుల సంఖ్య ఎంత ఉన్నదో ఒకసారి మన హిందువులందరూ గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా హిందువులకు రేషం రోషం లేదని అనుకుంటున్నారు. హిందువులందరూ ఇవాళ ఏకమవుతున్నారు. మీ హిందువులందరూ తలుచుకుంటే మీరు ఎక్కడుంటారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ ముస్లిం కంట్రీలు అన్ని కలిస్తే కూడా ఒక హిందూ పాపులేషన్, ఒక మా ఇండియాలో ఉన్నంత హిందూ పాపులేషన్ కంట్రీ, హిందూలో ఉన్నంత వంద కోట్ల మంది కూడా మీరు ముస్లింలు లేరు. మేము అదే తిరగబడితే మీరు ఎక్కడుంటారో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా హిందువులందరూ ఏకం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. హిందువులందరూ ఐక్యతాటి ఐకమత్యంగా ఉండి ఈ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు మైనార్టీ అంటున్నారు, మైనార్టీలు ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ హిందువులందరూ ఏకమై వీళ్ళ భరతం పట్టాల్సిన అవసరం ఉన్నది. కొంతమంది కుహానా లౌకికవాదులు ఇక్కడ రాజకీయ నాయకులు కూడా ఈ హిందూ ధర్మం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. హిందూ ముసుగులో ఉండి హిందువుల మీద దాడులు జరిగినా స్పందించే అది లేకుండా పోయింది. ఈ దౌర్భాగ్య పరిస్థితి నుంచి మనం తేరుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ముఖ్యంగా మీరు చెప్పండి, బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండ హోమం పైన మీరు ఏం మాట్లాడతారు? హిందువులను ఏకదాటికి తెచ్చేందుకు ఏ విధంగా మీ ప్రయత్నాలు ఉండబోతున్నాయి, ఏ విధంగా మీ యుద్ధం ఉండబోతుంది?
ఏడమ్మా రమణనా?
ఈ దేశంలో దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే సెక్యులరిజం విధంగా సెక్యులరిజం సెక్యులరిజం అనేది దౌర్భాగ్యం అయిపోయింది. అదే సెక్యులరిజం అనుకుంటూ అనే ముసుగులో పేరుతోటి ఈ యాభై సంవత్సరాల క్రితం బంగ్లాదేశ్ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలనే, ప్రత్యేక దేశంగా ఏర్పడాలనే ఉద్దేశంతో ఇదే భారతీయులు, ఇదే హిందువులు బంగ్లాదేశ్ని ప్రత్యేక దేశంగా ఏర్పడడానికి ఎంతోమంది సహకరించారు. మరి వీళ్ళకి పక్కలో పాముని పక్కలో బల్లెంలాగా పాలు పోసి పెంచినట్టు వీళ్ళకు మనం ఇంత సహకరించినా కూడా మన హిందువుల మీద, మైనారిటీ ఉన్న హిందువుల మీద బంగ్లాదేశ్లో ఈరోజు దాడులు, హత్యలు, అత్యాచారాలు అనేది చాలా దారుణమైన విషయము. మరి ఇప్పటికన్నా ఓ హిందూ మేలుకో, వరంగల్లో కావచ్చు, వేరే వేరే ఇతర తెలంగాణ ప్రాంతంలో, భారతదేశం నలుమూలల హిందువులపైన ఇప్పటికే దాడులు జరుగుతూ ఉన్నాయి. రేపు రానున్న రోజులలో భారతదేశం కూడా మరొక బంగ్లాదేశ్ కాకుండా మన అందరం ఇప్పటికైనా సంఘటితం కావాలి, మన శక్తి ప్రదర్శన చూపించాలి. అదేవిధంగా డిసెంబర్ పదకొండో తారీఖు మనం ఏర్పాటు చేసే త్రిశూల దీక్ష కూడా హిందువులందరూ పాల్గొనాలి. మన బజరంగ్ దళ ఆధ్వర్యంలో డిసెంబర్ పదకొండు త్రిశూల దీక్ష ఏర్పాటు చేస్తున్నాము. దీనికి హిందూ బంధువులందరూ త్రిశూలం తీసుకొని మనం దేశం కోసం, ధర్మం కోసం వస్తే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ మనం అందరం చేయడానికి సిద్ధంగా ఉంటామని ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా హిందువులందరూ సంఘటితం మారి దేశంలో అందరము ఒక ఫోర్స్గా, ఒక శక్తిగా ఉందామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. జై శ్రీరామ్.
ఇది మొత్తంగా కూడా ఏదైతే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండ పైన కూడా విశ్వ హిందూ ధర్మ హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అయితే పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే చేపట్టారు. హిందువులంతా ఏకం కావాలా, హిందువులంతా కూడా ఒకటి కావాలి, ఎవరైతే దాడులు చేస్తున్నారో ఆ దాడులను తిప్పికొట్టాలంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ధర్మో రక్షతి రక్షిత అనే దానిని నిదర్శనంగా తీసుకోవాలి. హిందువులంతా కూడా ఏకం కావాలి, హిందువులంతా ఏకం కా అయ్యే ఏకం కా ఏకం అయ్యేందుకు కూడా అందరూ ఏకం అయ్యేందుకు ముందుకు రావాలి. మన సత్తా ఏంది, మన బలం ఏందో చూపెట్టాలంటూ కూడా చెప్తున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ మహిళలపై హత్యలు కావచ్చు, అత్యాచారాలకు సంబంధించి కూడా మనమంతా కూడా ఒకటి కావాలంటూ కూడా ఇటు హిందూ ధర్మ హిందూ ధర్మరక్షణ హిందూ పరిరక్షణ సమితి సమితి వాళ్ళు అయితే మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు, ఇటు బంగ్లాదేశ్ లాగా భారతదేశాన్ని కూడా కానివ్వద్దు కా కానివ్వద్దు అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. హిందువులంతా ఏకతాటి మీద రావాలి, హిందువులంతా ఒకటై ఇటు పోరాటం చేయాలంటూ కూడా పిలుపునిస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhirtha Krishna, S six news Warangal.